అండి. ఈరోజు ఈ వీడియో ఒక స్పెషల్ వీడియో అండి. ప్రతి ఆడవాళ్ళకి కూడా ఇష్టమైన వీడియో. వంట ఎంత ఇష్టమో ఇది మరీ ముఖ్యంగా అంతకన్నా ఎక్కువ ఇష్టం. ఏంటో చెప్పమంటారా? శారీస్ అండి, డిజైనర్ శారీస్. నేను డిజైన్ చేసుకున్న కొన్ని డిజైనర్ శారీస్ అయితే మీతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. వీడియో మాత్రం ఆఖరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్తున్నానండి, కొత్తగా హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది. మీరందరూ కూడా ఆ ఆప్షన్ కూడా ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మన వీడియోస్ 10 మందికి రీచ్ అవ్వాలంటే హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి, అలాగే లైక్ కూడా చేయాలండి. తప్పకుండా మీ ఆదరాభిమానాలతో నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను మీ అమ్మాయిగా. అలాగే వీడియోస్ను మాత్రం తప్పకుండా ఆఖరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి శారీస్ చెప్పా కదండి, చాలా బాగా డిజైన్ చేసుకున్న నేను నా శారీస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకనుకుంటున్నారా? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రెండ్కి తగ్గట్లుగా శారీస్ని అయితే వేర్ చేస్తున్నారు, కట్టుకుంటున్నారు కదా. అలాగే నేను కూడా ఒకప్పుడు ఎంత ట్రెండో మీ అందరికీ కూడా తెలుసు, శారీస్ మీద వర్క్ చేయడం కదా. ఇప్పుడు మళ్ళీ అదే కూడా రిపీట్ చేస్తున్నారు అనమాట. అందరు బ్లౌజ్కి శారీస్కి ప్రతి ఒక్కళ్ళు కూడా డిజైన్ చేసుకోవడం మొదలు పెట్టేస్తున్నారు. ఆఖరికి పట్టు చీరల మీద కూడా మళ్ళీ పెయింటింగ్ వేసి అలాగే ఆరి వర్క్తో డిజైన్ చేస్తున్నారండి మళ్ళీ కూడా. అలాగే మనము రకరకాల డిజైన్స్ని అయితే డిజైన్ చేసుకోవచ్చు. అందులో భాగంగా నేనైతే ఒకప్పుడు అంటే దాదాపు 20 years back నేను చేసుకున్న నా క్రియేటివిటీతో చేసుకున్న శారీస్ని చూపిస్తానండి. తప్పకుండా వీడియోని ఆఖరి వరకు చూడండి. నేను ఫస్ట్ చూపిస్తున్న శారీ అయితే చాలా హెవీ శారీ అండి. ఎంత హెవీ వర్క్ చేశానంటే అసలు చెప్పలేనండి. చూస్తున్నారా? ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మనకి నార్మల్ సిల్క్ శారీ అండి. మీరు నమ్ముతారో లేదో కానీ దీని ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు మీరు, నిజమండి. కానీ ఈ వర్క్ చేసిన తర్వాత ఎంత ప్రైస్ ఉంటుందో గెస్ చేస్తారా మీరందరూ? దాదాపు ఒక 10,000 అయితే ఉంటుందండి అప్పటి రోజుల్లోనే. అంటే అంత వర్క్ అనమాట ఈ వర్క్. ఇది నేను చూపిస్తున్నాను, దగ్గరగా చూపిస్తానండి మీకు. ఇదిగో చూస్తున్నారా, ఇదంతా కూడా పళ్ళు. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసేటప్పటికి నేను ఫ్లవర్స్ ఫ్లోరల్ లాగా డిజైన్ చేశానండి. ఫ్లోరల్ ఫ్లవర్స్ అండి ఇవి. ఇవి వచ్చేసేటప్పటికి మనకి సీక్వెన్స్ వర్క్ చూస్తున్నారు కదా. ఈ పళ్ళు అంతా కూడా నేను సీక్వెన్స్ వర్క్తో డిజైన్ చేశానండి. హెవీగా అసలు ఎక్కడా కూడా మనకి వాళ్ళు ఇచ్చిన ప్రింట్ అంటే ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ ప్రింట్ మీద అంతా కూడా సీక్వెన్స్తో నేను డిజైన్ చేసేసాను. చూస్తున్నారు కదా ఇలాగా. అలాగే మొత్తం కూడా శారీ అంతా కూడా వాళ్ళు ఇచ్చిన డిజైన్తో, వాళ్ళు ఏ విధంగా అయితే డిజైన్ ఇచ్చారో శారీ ప్రింట్ మీద, ప్రింట్కి ఉంటుంది కదా మనకి, ఈ ప్రింట్ మీద మనము అవుట్లైన్తో చక్కగా డిజైన్ చేశానండి. అలాగే ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ, ఇంతవరకు రెడ్ కలర్ ఉంటుంది, ఇంక ఇక్కడ నుంచి కూడా మొత్తం బ్లాక్ కలర్ ఉంటుంది.
ఇదంతా కూడా కుచ్చిళ్ళ పార్ట్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలాగా శారీస్ అయితే నేను డిజైన్ చేశానండి. ప్రతి శారీ కూడా నేను హెవీగా చేశాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతూ ఉంటుంది. కానీ ఏం చేద్దామంటే ఎప్పటికైనా సరే మనకి ఈ శారీస్ చూస్తే అప్పటికప్పుడు మనం డిజైన్ చేసుకున్న శారీస్ లాగా ఉండాలని నేను ఇలా డిజైన్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా దాని బ్లౌజ్ చూస్తున్నారండి ఎలా డిజైన్ చేశానో. చాలా ట్రెండీగా ఉండాలి మనం ఏ వర్క్ చేసినా, అదేవిధంగా నేను డిజైన్ చేస్తున్నానండి. చూస్తున్నారా, ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇలా చేశానండి. ఇది బ్యాక్ సైడ్ నెక్. చక్కగా ఇలా మనం డిజైన్ చేసుకుంటే ఎప్పటికి కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ శారీ చూస్తున్నారా? ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు మళ్ళీ అందరు కూడా చేసే వర్క్ అంటే దీన్ని మేమైతే not work అంటాం. చెమ్కీతో సీక్వెన్స్తో not work వేశానండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను, కనిపిస్తుందండి. ఈ నాట్ వర్క్తో మనము ఈ పూసల్ని అవుట్లైన్గా చేసుకుంటూ మధ్యలో ఒక స్టోన్ పెట్టేసి ఇట్లా ఫ్లవర్స్ లాగా, ఈ ఫ్లవర్స్ కూడా ఎలా వస్తుందో ఒక్కసారి మీకు చూపిస్తాను క్లారిటీగా. దూరం నుంచి చూపిస్తున్నానండి. ఫస్ట్ మనము ఒక బంచ్ లాగా, అంటే ఒక క్రీపర్ లాగా, బంచ్ కాదులేండి, క్రీపర్ లాగా నేనేం చేశానంటే, ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఇది షోల్డర్ పార్ట్, ఇది మొత్తం షోల్డర్ పార్ట్. ఈ షోల్డర్ పార్ట్కి నేను ఒక క్రీపర్ లాగా ఇచ్చానండి. నా ఓన్ క్రియేటివిటీ అండి ఇది మాత్రం. నేను ముందు ముందు వీడియోస్లో మీకు చెప్తానండి ఎలా డిజైన్ చేసుకోవాలో ఏంటో. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ మీరు నేను చేసుకున్న శారీస్ అయితే చూసేసేయండి. ఇక్కడ నేను ఎలా ఇచ్చానంటే, ఇది కొంచెం వేసుకొని చూపిస్తాను నేను. ఈ శారీ పళ్ళు అనుకోండి, ఇట్లాగా షోల్డర్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, కనిపిస్తుందండి. ఈ షోల్డర్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. అలాగే కుచ్చిళ్ళు అంటే మనకి ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ ఒక బంచ్ లాగా ఇచ్చాను అనమాట. కనిపిస్తుందా అండి? ఇక్కడ ఒక బంచ్ లాగా ఇచ్చాను. చక్కగా అలాగా మనము శారీస్ని అయితే డిజైన్ చేసుకోవచ్చండి. అసలు ఈ శారీస్ ఇప్పుడు కట్టినా కానీ అందరూ ఇప్పుడేదో మనం డిజైన్ చేసుకున్న శారీస్ లాగా అనుకుంటారన్నమాట.
ఆ శారీ బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నానండి. బ్యాక్ నెక్, హ్యాండ్స్కి అయితే ఇలాగా ఫ్లవర్ లాగా ఇచ్చేసాను అనమాట. నేను అప్పట్లో ప్రింట్స్ అవన్నీ వేసేదాన్నండి. మనం ప్రింట్ వేసేసి వర్క్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగా ప్రింట్స్ వేసేదాన్ని. బయట వర్క్లు మాత్రం నేను ఓన్గా నేను చేసుకునేదాన్ని శారీస్కి, ఇంకా మా రిలేటివ్స్కి అలాగా చేసి పెట్టేదాన్ని. అలాగే ఈ శారీ చూస్తున్నారా, పిటాయి వర్క్. అప్పట్లో కట్ వర్క్, పిటాయి వర్క్ అని చేసేవాళ్ళండి. మళ్ళీ అప్పట్లో అని కాదు, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. ఇది చూస్తున్నారా, ఈ ఫ్లవర్ వచ్చేసి మనకి పిటాయి వర్క్. అంటే మనం థ్రెడ్ని ఒక సుత్తిలాగా ఉంటుందండి, చెక్కతో ఉంటుంది, దాంతో మనము ప్రెస్ చేసినట్లుగా చేయాలన్నమాట. దాన్ని కొట్టినట్లుగా చేయాలి, దాన్ని పిటాయి వర్క్ అంటారు. నేను చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో తప్పకుండా. ఇది చూస్తున్నారా, సీక్వెన్స్ వర్క్ ఎంత బాగుంటాయోనండి. ఇదైతే నేను మా మేనత్తకు చేశానండి. ఇదిగో పళ్ళు చూస్తున్నారా అండి, పళ్ళు చూస్తున్నారా? ఇదిగోండి పళ్ళు, హెవీ పళ్ళు అండి. ఈ పళ్ళుని మనం ఇలా డిజైన్ చేసాము. అలాగే మధ్య మధ్యలో బుటాస్ లాగా ఇచ్చానమాట. కనిపిస్తుందా అండి సారీ? ఇట్లాగ మనము ఎప్పుడు కూడా ట్రెండ్కి తగ్గట్లుగా చేసుకుంటే అది ఎప్పుడు కూడా ఫ్యాషనే. దాని బ్లౌజ్ అయితే ఇలా చేశానండి. ఇదిగోండి చూస్తున్నారా, ఇలా చేశాను బ్లౌజ్. హ్యాండ్స్కి ఇలా ఇచ్చాను అనమాట. ఇది మా మేనత్తకు చేస్తే మా మేనత్త ఏం చేసిందంటే, అమ్మా నేను ఇంత వర్క్తో కట్టుకోలేకపోతున్నాను, నువ్వు మళ్ళీ తీసుకోమ్మా అని చెప్పేసి మళ్ళీ నాకు ఇచ్చిందండి. సర్లేమ్మా, నేను చేసింది వర్క్ కదా, వేస్ట్ చేయడం ఎందుకు, మనం చేసుకున్నామని చెప్పేసి నేను తీసుకొచ్చానమాట. తర్వాత ఇది వచ్చేసేటప్పటికి హెవీ వర్క్ అండి. ఇది కూడా చాలా బ్లాక్ శారీ. ఇదిగోండి పళ్ళు, ఈ పళ్ళు చూస్తున్నారా, ఇలా చేశానమాట. ఈ పళ్ళుని మనము ఏం చేసామో తెలుసా, ఇది చాలా ట్రెండ్ అండి అప్పట్లో, కట్ వర్క్. ఇప్పుడు మీకు దగ్గరగా చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఇదిగోండి కట్ వర్క్. ఇదిగోండి నేను హ్యాండ్ పెడితే నా హ్యాండ్ కనిపిస్తుంది మీకు, చూస్తున్నారా? కట్ వర్క్ అంటారండి దీన్ని. ఇదిగోండి ఇట్లా శారీ అంతా కూడా మనము ఇట్లా హోల్స్ హోల్స్ లాగా చేసుకోవాలన్నమాట. డిజైన్ని మనము కట్ చేయాలన్నమాట. ఎలా కట్ చేయాలో ఏంటో నేను మాత్రం వీడియోస్లోనే చెప్తానండి. తర్వాత తప్పకుండా మీరు మన వీడియోస్ని ఫాలో అవుతుంటే తర్వాత అర్థమవుతుంది మీకు కూడా. ఇక్కడ నేను బార్డర్ లాగా ఇచ్చానండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు పాటు చూశారు కదా. తర్వాత బార్డర్ ఇచ్చేసి మధ్యలో రౌండ్స్గా సీక్వెన్స్తో చేశాను. అలాగే కుచ్చిళ్ళల్లో ఏం చేశానంటే ఇలా చేశానండి వర్క్, హెవీ వర్క్. ఇదిగోండి చూస్తున్నారా, ఈ వర్క్ వచ్చేసి జిగ్జాగ్ వర్క్ లాగా ఉంటుందండి. చూడండి, ఇదిగోండి చూస్తున్నారా, జిగ్జాగ్ వర్క్ అంటే ఆరి వర్క్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ అటు సైడ్ ఇటు సైడు ఇట్లా జిగ్జాగ్ జిగ్జాగ్ లాగా చేసుకుంటూ వస్తాం. అలాంటి వర్క్స్తో మనము చాలా ట్రెండీగా శారీస్ని అయితే డిజైన్ చేసుకున్నానండి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా నేను ఇంకా చాలా చేశానండి. కాకపోతే నేను వీడియోస్కి అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా చేశాను. హ్యాండ్ అయితే ఇలాగా ఫుల్ హ్యాండ్ కూడా వర్క్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా కనిపిస్తుందా, ఇలా చేసుకున్నామండి. ఇప్పుడు శారీస్ అయితే చూసేశారు కదా. ఈ కట్ వర్క్ శారీ అయితే అండి ట్రెండ్తో పాటు నేను చెప్పానని కాదు కానీ ఎంత ప్రైజ్ ఉంటుందో అంత ప్రైజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి. చాలా సింపుల్గా మనము చాలా తక్కువ ప్రైస్తో ప్లెయిన్ శారీస్ తీసుకొచ్చుకొని ఇలా వర్క్ అయితే చేసుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైనా సరే ఏ వర్క్ చేసినా బ్రెయిన్లో మనం ఆలోచించి చేయాలి. ఏంటో చెప్పమంటారా, చిన్న టిప్ అండి. ఎప్పుడైనా సరే మనము ఇప్పుడు లీవ్స్కి గ్రీన్ కలరే ఆకులు ఉంటాయి కాబట్టి అలానే వేయకుండా కొంచెం దాన్ని మనం మారుస్తూ, అంటే వేరే కలర్ అక్కడ యాడ్ చేస్తే చక్కగా మనకి ఎప్పటికి కూడా ట్రెండ్గా ఉంటుంది. ఆకులు గ్రీన్ కలర్లోనే ఉంటాయి, అన్ని గ్రీన్ కలర్ వాడామనుకోండి అప్పుడు అది మనకి ట్రెండ్గా ఉండదు అనమాట, మారిపోతుంటుంది ట్రెండ్. అలా కాకుండా ఇప్పుడు మనము ఆకులున్న దగ్గర సీక్వెన్స్తోనో అలా కలర్ చేంజ్ చేస్తూనో లేకపోతే థ్రెడ్ వర్క్ చేసినా కానీ, లేదంటే బీట్ వర్క్తోనో ఎలా అయినా సరే మనము మార్చుకోవాలి. అలా మార్చుకుంటే ఇదిగోండి ఇట్లాగా. ఇప్పుడు ఇక్కడ లీవ్స్ ఉన్నాయండి, ఫ్లవర్స్ ఉన్నాయి, లీవ్స్ ఉన్నాయి. ఈ లీవ్స్లో మనం ఏం చేయాలి, ఈ లీవ్స్లో పింక్ కలర్ ఇచ్చా. ఈ కలర్ కాంబినేషన్ పింక్ కలర్ అయితే బాగుంటుందని చూస్ చేసుకొని ఇలా పింక్ కలర్ వాడాను అనమాట. అసలు ఈ వర్క్ చూడండి అండి, ఎంత హెవీ వర్క్. ఇది పిటాయి వర్క్ అండి, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కాదు కదండి, అప్పట్లో అయితే ఇంతంత వర్కులు చేశానండి. ఇప్పుడైతే కొంచెం నాకు టైం ఉండట్లేదు. అలాగే ఇంట్లో వర్క్ అయినా చేసుకోవచ్చు అనుకుంటున్నా కానీ ఎందుకో కానీ నాకు కుదరట్లేదండి. కానీ ఇలాంటి వర్క్స్ నేను శారీస్ మీద చేసుకున్నా చేసుకోకపోయినా మీకైతే వీడియోస్లో ఎలా చేసుకోవాలనేది మాత్రం తప్పకుండా చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో, ఓకేనా మరి. అలాగే ఇప్పుడైతే ఇంకా ట్రెండీగా ఇంకా వస్తూనే ఉంటుంటాయి, మోడల్ మారుతూనే ఉంటుంది. కానీ వర్క్ మాత్రం ఇవే ఉంటుంటాయి అండి. దాదాపుగా మగ్గం వర్కులన్నీ కూడా వర్కులు అయితే ఇలాగే ఉంటుంటాయి, ఇవే రన్ అవుతూ ఉంటుంటాయి, మారుతూ ఉంటుంటాయి. ఓకే మరి వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అమ్మాయిగా నన్ను ఆదరిస్తూ నన్ను ముందుకు నడిపించాలని ఆశిస్తున్నానండి. ఇప్పుడు మీకు కనుక ఈ శారీస్ అన్ని కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే హైప్ మర్చిపోవద్దండి, లైక్ మర్చిపోవద్దు. బాయ్ అండి.